హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో కుజదోష నివారణ పరిహారము అంటే ఎవరికైనా కుజదోషం ఉన్న వాళ్ళు ఈ వీడియోలో నేను చెప్పే పరిష్కారం దొరుకుతుందని అనుకుంటున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరికి విని ప్లీజ్ వీడియో ఎలా ఉంది అనేది ప్లీజ్ కామెంట్లో తెలియజేయండి. కాస్త సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోకి వెళ్ళిపోదాం. కుజదోష 7 సంవత్సరాలు కనుక కుజుడికి అధిపతైన కుమారస్వామి అష్టకము 7 సార్లు పారాయణం చేయాలి ఫ్రెండ్స్. అలాగే సుబ్రహ్మణ్య ఆలయం శృతి దర్శనం చేసుకోవాలి. అలాగే షష్ఠి సుబ్రహ్మణ్యుడు అలాగే షష్ఠి సుబ్రహ్మణ్య జననం జరిగిన కృత్తిక నక్షత్రం రోజున ఈ సుబ్రహ్మణ్యం స్వామికి ఆవు పాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే సంతానం లేని దంపతులు 7 ఆదివారాలు కుమారస్వామి ఆలయంలోకి వెళ్ళి ప్రదక్షిణలు చేస్తే సంతానం కలుగుతుందని పండితులు బోధిస్తున్నారు ఫ్రెండ్స్. అలాగే ఎర్రని పుష్పాలతో అలాగే మాలతో సుబ్రహ్మణ్య స్వామికి పూజించుకోవాలి. అలాగే కుజుని అధిపతి అయిన సుబ్రహ్మణ్య స్వామికి ఉపవాసం ఉండి కందిపప్పు బెల్లంతో చేసిన పదార్థాలను ఆయనకి నైవేద్యంగా సమర్పించుకోవచ్చు. కార్యక్రమంలో సుబ్రహ్మణ్య స్వామి పటం ఉంచి అలాగే ధూప దీప నైవేద్యాలు సమర్పించి కార్యక్రమాలు ప్రారంభించుకోవచ్చు. అలాగే మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి ఆలయాలు దర్శించుకుంటే చాలా చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా ఎర్రని వస్త్రాలు, ఎర్రని పండుని సుబ్రహ్మణ్య స్వామికి ఆలయంలో దానం చేసుకోవచ్చు. అంటే ఇది కేవలము కుజదోషం ఉన్న వాళ్ళే చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అలాగే స్త్రీలు ఎర్రని వస్త్రదానము పడుగున ఆభరణాలు ధరించి వేసి దుర్గాదేవికి పూజించుట, అమ్మవారికి ఎర్రని పువ్వులు మాలను సమర్పించిన కుంకుమ పూజ చేసిన దుర్గాదేవికి శృతించవచ్చన్నట్టు. అలాగే మంగళవారము దుర్గాదేవి ఆలయ దర్శనము చేసి ప్రదక్షిణలు చేసి ఇలా పూజించుకోవచ్చు. అలాగే ముఖ్యంగా గణపతి స్తోత్రం చేయాలి. అలాగే ఆంజనేయుల స్వామి దండకం కూడా శృతి చేయాలి. బలరామ ప్రతిష్టత నాగవల్లి నది తీర పంచలింగాలను కూడా దర్శించుకోవచ్చు. అయితే మంగళవారాలలో సింధూరవర్ణ ఆంజనేయ స్వామి దర్శనము ప్రదక్షిణలు చాలా మంచిది ఫ్రెండ్స్. మంగళవారం లేక కృత్తిక నక్షత్రం రోజున కుజుడికి శివాలయంలో లేక సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 7000 కుజ జపము జపించి ఎర్రని వస్త్రంతో కందిపప్పు మూట కట్టి దర్శనం తాంబూలాలతో బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి. అలాగే 7 మంగళవారాలు కూడా కుజుడికి ఉపవాసం ఉండి శుక్ల శ్లోకము 73 పారాయణము చేసి 7వ వారము కందులు దానము ఇవ్వాలి ఫ్రెండ్స్. అలాగే నానబెట్టిన కందులను బెల్లంతో కలిపి ఆవుకి తినిపించాలి. మీ అందుబాటులో ఆవులుంటే ఈ పని చేయండి ఫ్రెండ్స్. అలాగే కోతులకు తీపి పదార్థాలు కూడా పెట్టాలి. అలాగే కుక్కలకి ఆహారం పెట్టాలి. మంగళవారం రాగి పళ్ళెంలో కందిపప్పు పోసి దక్షిణ తాంబూలంతో ఒక యువకుడికైతే దానం ఇవ్వాలి. ఇలా పరిహారం చేసినట్లయితే, ఇలా దానం చేసినట్లయితే మనకి ఉన్న కుజదోష నివారణ పరిహారం జరుగుతుంది ఫ్రెండ్స్. అయితే మీ ఊళ్ళో దగ్గరలో ఉన్న బ్రాహ్మణుడికి ఒకసారి మీ పేరు మీద ఎలా ఉందని తెలుసుకుని ఈ పరిహారం చేసినట్లయితే మంచి ఫలితాలు వస్తాయి ఫ్రెండ్స్. అయితే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ తెలియజేయండి. మీ సపోర్టు ఇలాగే ఉండాలని ప్రతి ఒక్కరిని నా వీడియో చూసిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఇలాగే సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you my watching.